శారద వంటగదిలో వంట చేస్తూ దేవా ఇంకా పురుషోత్తం దగ్గర పనిచేస్తున్నాడు అని సత్యమూర్తి చెప్పిన దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన ప్రమోదిని శారదని పిలుస్తూ ఉంటుంది. ఇక శారద తన ఆలోచనలోంచి బయటకొచ్చి నిన్న పచ్చడి తీసుకెళ్లి దేవా వాళ్ళకి ఇచ్చావా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటతో ప్రమోదిని ఒక్కసారిగా షాక్ అయిపోతూ కంగారు పడుతూ సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతూ, ఆ పచ్చడంటే దేవాకి ఇష్టం, అందులోనూ మీ చేత్తో చేస్తే చాలా ఇష్టం, అమ్మ చేతి వంటని ఆనందంగా తింటాడు కదా అని ఇచ్చానత్తయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక శారద దేవాకి ఆ పచ్చడి మాత్రమే కాదు ప్రమోదిని, ఇప్పుడు నేను చేస్తున్న ఈ కర్రీ అంటే కూడా చాలా ఇష్టం, మరి తీసుకెళ్ళి ఇవ్వకుండా ఇక్కడే ఉన్నావేంటి, తీసుకెళ్ళివ్వు అని ప్రమోదినితో అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో ప్రమోదిని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శారద ఆ కర్రీని బాక్సులో వేస్తూ, నేను ఎప్పుడు చేసినా దేవా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటాడు, ఇప్పుడు కూడా చాలా ఇష్టంగా తింటాడు, తీసుకెళ్ళి ఇవ్వు మరి, అయినా నాకు తెలియకుండా దొంగతనంగా నీకు కూరలు తీసుకెళ్ళి ఇవ్వడం అలవాటే కదా, నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, తీసుకెళ్ళివ్వు అన్నంటూ ఆ బాక్స్ని ప్రమోదినికి ఇస్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని అయితే మీకు మీ చిన్న కొడుకంటే ఎంత ఇష్టమో మీ మాటల్లోనే తెలిసిపోతుంది అత్తయ్య, మీరు ఎంత దాచిపెట్టాలని ప్రయత్నించినా దాచిపెట్టలేరు, మామూలుగా అయితే మీరే స్వయంగా వెళ్ళి మీ చేతులతో ఈ కర్రీని మీ కొడుక్కి ఇవ్వాలని మీ మనసులో ఉంది, కానీ మామయ్య గారి కోపం వల్ల మీరు వెళ్ళలేకపోతున్నారు అని అంటూ ఉంటుంది. ఇక శారద అలాంటిదేమీ లేదు, నిన్న నువ్వే తీసుకెళ్ళావు కదా, అందుకే ఇప్పుడు కూడా నిన్నే వెళ్ళమంటున్నాను అని అంటూ ఉంటుంది. ఇక ప్రమోదినైతే నేను కూడా ఒక అమ్మనే అత్తయ్య, పిల్లల మీద తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో నాకు తెలీదా, నేను తెలుసుకోలేనా, దేవా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు అత్తయ్య అని అంటూ ఆ బాక్సును తీసుకుని దేవా మిథున దగ్గరికి వెళ్తుంది. ఇక ఆ బాక్సుని దేవాకిస్తూ, ఇందులో నీకు ఇష్టమైన కర్రీ ఉంది, తిను దేవా అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా అయితే, ఎందుకు వదిన అనవసరంగా నువ్వు రిస్క్లో పడతావు, నువ్వు రావడం ఎవరైనా చూస్తే నీకు ఇబ్బంది కదా అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదినైతే, నేనేమి కర్రీ నీకు దొంగతనంగా తీసుకురాలేదు, స్వయంగా మీ అమ్మగారిస్తేనే తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏంటి వదినా నువ్వు చెప్పేది, అమ్మ నా కోసం పంపిందా అని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రమోదిని, అవును దేవా, నా చిన్న కొడుక్కి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాడు, తీసుకెళ్ళు అని తనే స్వయంగా నా దగ్గర ఇచ్చి పంపించారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా, ఎందుకు వదిన అబద్ధాలు చెప్తున్నావు, అమ్మకి నా మీద చాలా కోపంగా ఉంది, నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు, నేను బట్టలిస్తే అవి తీసుకోలేదు కూడా, అలాంటి అమ్మ నా కోసం కర్రీ పంపించిందా, నేను సంతోషపడతానని నా కోసం అబద్ధం చెప్తున్నావా అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని, లేదు దేవా, నేనేమి అబద్ధం చెప్పడం లేదు, నేను చెప్పేది నిజం, మీ అమ్మే స్వయంగా నాతో పంపించారు. అంతేకాదు దేవా, నువ్విచ్చిన బట్టల్ని మీ నాన్నగారికి కనిపించకుండా మీ అమ్మగారు చాలా జాగ్రత్తగా పదిలంగా దాచుకున్నారు. అందుకు నేనే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా చాలా సంతోషపడుతూ, నువ్వు చెప్పేది నిజమా వదినా? నా మనసు ఆనందంతో నిండిపోయే విషయం చెప్పావు. చాలా thanks వదినా. అమ్మకి నా మీద మెల్లమెల్లగా కోపం పోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే, పిల్లల మీద తల్లిదండ్రులకు వచ్చిన కోపం పాల పొంగు లాంటిది. అది ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా పోతుంది. చూస్తూ ఉండదేవా, మీ నాన్నగారికి కూడా నీ మీద ఉన్న కోపం త్వరలోనే పోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ప్రమోదిని అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత శారద పంపించిన కర్రీతో మిథున దేవాకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.